నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాలు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ప్రస్తుతం బీసీల చుట్టూ తిరుగుతున్నాయి. మరోవైపు బీసీలకు రాజ్యాధికారం దిశగా కీలకమైనటువంటి ఉద్యమాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. సో ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన ఎమ్మెల్సీగా గెలిచినటువంటి మల్లన్న ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేసి సస్పెన్షన్ దాకా గురైనటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో సస్పెన్షన్ తర్వాత ఆయన కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందో మాట్లాడదాం. మనతో పాటు ఎమ్మెల్సీ teenmar mallanna జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం.
ఏమన్నా ఎవరు ఊహించినటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆ బీఫామ్ తోటి ఎమ్మెల్సీకి గెలిచిర్రు, మళ్ళీ ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీని విమర్శలు గుప్పిస్తున్నారు, సస్పెన్షన్ కూడా గురయ్యారు. ఏంటి, ఎందుకు జరిగింది ఇదంతా అంటే?
First of all question wrong. Congress పార్టీని నేను ఎక్కడ విమర్శించలేదు, ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించినాను. కాంగ్రెస్ పార్టీ విధానం కరెక్ట్గా ఉంది, కాంగ్రెస్ పార్టీ లైన్లో ఎక్కడ మిస్టేక్ లేదు. సమగ్ర కులగణన చేసి ఈ సంపదను మెజారిటీ ప్రజలకు పంచాలనేది రాహుల్ గాంధీ గారి ఆలోచన, కాంగ్రెస్ పార్టీ విధానం. సో ఆ విధానం కాంగ్రెస్ పార్టీ తీసుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ విధానాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి క్రమంలో నేనే విస్తృతంగా స్క్రీన్ ముంగట నిలబడి ప్రచారం చేసి, ప్రజలారా ఇందులో పాల్గొనండి, ఇది మనది, తద్వారా మన జీవితాలు మారుతాయి, ఇది సమగ్రంగా జరగాలి అని చెప్పి నేనే కాంగ్రెస్ పార్టీ విధానాన్ని ప్రజల దగ్గర తీసుకుపోయాను. ఆ విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి ప్రభుత్వం నీరుగార్చింది. సమగ్ర కుటుంబ కుల సర్వేను తప్పుల తడకగా చేసి అబాసు పాలైంది. సో తెలంగాణ రాష్ట్రంలో బీసీల లెక్కలను తగ్గించి చూపడం, పైపెచ్చు అగ్రవర్ణాల లెక్కను ఎక్కువ చూపడం, ముస్లింల లెక్కలను ఇంకా తక్కువ చూపడం, వీటన్నిటితోటి సమగ్ర కులగణన సర్వే ఫెయిల్ అయింది. ఇది ఫెయిల్ అయినటువంటి సర్వే, ఇది ఇది నిజంగా కరెక్ట్గా చేసిన సర్వే కాదని చించి అవతల పాడేయండి అని చెప్పిన.
సో కాంగ్రెస్ పార్టీ లైన్ లైన్లోనే ఉంది మీ దృష్టిలో. ఇప్పుడు తీన్మార్ మల్లన్న లైన్ క్రాస్ అయిందా?
క్రాస్ ఏం కాలే, నేను ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ లైన్ క్రాస్ అయింది. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి లైన్ క్రాస్ అయి చేసిండు ఇదంతా. కాంగ్రెస్ పార్టీ తప్పుల తడగ్గా సర్వే చేయమని చెప్పిందా? చెప్పలేదు కదా. కొన్ని ఇళ్ళల్లో చేయాలి, కొన్ని చేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ వదిలేయాలి, దాన్ని నిర్లక్ష్యం చేయాలని కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు కదా. దేశానికే ఆదర్శవంతమైన సర్వే చేయాలని రాహుల్ గాంధీ గారు చెప్పిండు. సేమ్ అదే ఆయన ఆలోచన ఇంప్లిమెంట్ చేయాలని నేను చెప్పిన. అది చేయకుండా ఇంకా వేరే కార్యక్రమం చేయడం ద్వారా ఇది తప్పుల తడకాని బయటపడి అబాస్ పాలైపోయింది రాష్ట్ర ప్రభుత్వం.
సో రాహుల్ గాంధీ మీ దృష్టిలో మంచోడు, రేవంత్ రెడ్డి చెడ్డోడా?
అంటే రాహుల్ గాంధీ విధానం మంచిది, రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి విధానం కరెక్ట్గా ఉంది. ఆయన ఒక్క తెలంగాణ దృష్టిలో కాదు, భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకొని క్యాస్ట్ సెన్సస్ మాట చెప్తా ఉన్నాడు. ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి సంపద మెజారిటీ వర్గాలకు సమాన వాటాగా పంచాలనేది ఆయన ఆలోచన విధానం. ఆ ఆలోచన విధానంలో ఎక్కడ తేడా లేదు.
నేను దాంతో డిఫర్ కావట్లేదు, ఈ రోజు కూడా ఏకీభవిస్తున్నా ఆయన భావజాలంతో.
సో మీరు కులగణన సర్వేకి మీరే ప్రచారం చేసి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలని అంటున్నారు. సో అట్లాంటప్పుడు కులగణన సర్వే సక్సెస్ అవడంలో మల్లన్న పాత్ర ఎందుకు లేదు అంటే?
అంటే నేను నా స్థాయిలో ఇప్పుడు ఒక పార్టీ కార్యక్రమం అయితే నేను చేయగలుగుతా. ఈ కులగణన సర్వేని ఇంప్లిమెంట్ చేయించి సమగ్రంగా చేయించడానికి నాకు ఎలాంటి పవర్స్ లేవు. కేవలం నేను ఆ సర్వేలో పాల్గొనడం, దానికి ఒక అడుగు ముందుకేసి నా న్యూస్ వేదికనో మరో వేదిక మీదనో విజయవంతం చేయమని చెప్పడం. కానీ ఈ కులగణన చేయాల్సింది అధికారులు చేయాలి, ముఖ్యమంత్రి పర్యవేక్షించాలి, మంత్రులు సమీక్షించాలి, తద్వారా ఒక యాక్యురేట్ డాటాను తీసుకొని రావాలి. వీళ్ళు ఆ మిస్టేక్ చేసినారు. ఈ మిస్టేక్ చేయడం వల్లనే అసలైనటువంటి పంచాయతీ ఇప్పుడు ఏర్పడ్డది ఇక్కడ.
కానీ మీరు ఎప్పుడు కానీ ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ ఇట్లా సర్వేలో లోటుపాట్లు ఉన్నాయని ఎప్పుడు చెప్పే ప్రయత్నం చేయలేదా?
లేదు, నేను చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేసిన, మనం అందరం యాక్టివ్గా పార్టిసిపేట్ కావాలి, తద్వారా మనల్ని చూసి ప్రజలు మోటివేట్ అవుతారు, ఇవన్నీ చెప్పినా కానీ నిర్లక్ష్యంగా. నిజంగా సర్వేని సక్సెస్ చేయాలంటే ముఖ్యమంత్రి సర్వే రోజే మొదటి రోజే విస్తృతంగా మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ చెప్పి, క్యాడర్కు చెప్పి, ఎవరిండ్లలో వాళ్ళు, ఎవరు గ్రామంలో వాళ్ళు ఒక పండుగ వాతావరణంలో ఇది చేయాలి అని చెప్పి చెప్పాలి కదా. సర్వే అని చెప్పి ఆడ పెట్టిండు, సపరేట్కి వెళ్ళిపోయిండు. ఆఖరి ఆఖరి రోజు ఏమో చేసుకున్నట్టుండు రేవంత్ రెడ్డి గారు సర్వేలో పాల్గొన్నట్టు ఆఖరి రెండు మూడు రోజులలో. అంటే నీకే గింత నిర్లక్ష్యం ఉన్న తర్వాత ఇంకా కింద కరెక్ట్గా ఎందుకు వస్తుంది సర్వే?
కానీ గతంలో కేసీఆర్ నిర్వహించినటువంటి సర్వేను మీరు పదేళ్ల పాటు విమర్శల్లో భాగంగా విమర్శించారు. ఇప్పుడేమో ఆ సర్వేని గొప్పగా పొగుడుతున్నటువంటి సందర్భం కనిపించట్లేదా?
రాజేష్, మనం చాలాసార్లు ఇంటర్వ్యూలో పాల్గొన్నాము, చాలాసార్లు మీరు నా భావాలను బయటికి తీసే ప్రయత్నం చేశారు, చాలాసార్లు ప్రశ్నించారు. నేను కేసీఆర్ గారిని పది సంవత్సరాలు ఆయనతో చేసినటువంటి పోరాటంలో ఏ ఒక్క రోజు కూడా సమగ్ర కుటుంబ సర్వే తప్పుల తడక అని చెప్పలే నేను. మీరు నా ఎంటైర్ హిస్టరీ చూడండి, నేను ఏది మంచో అది మంచి అని చెప్పిన, ఏది చెడో అది చెడు అని చెప్పిన. సమగ్ర కుటుంబ సర్వే తప్పు అని నేను ఏ ఒక్క రోజు కూడా చెప్పలే కేసీఆర్ గారు చేసింది. నేను మిగతా సబ్జెక్టుల మీద పోరాటం చేసిన. ఇవాళ ఆ రోజు చేసినటువంటి సర్వేతో ఈ రోజు సర్వేని కంపేర్ చేసినప్పుడు ఈ సర్వే తప్పుల తడుగ్గా కనిపిస్తుంది అనేటువంటి మాట చెప్పిన, అంతే తప్ప కానీ కేసీఆర్ గారు చేసిన సర్వే ఇది దివ్యామృతం అని చెప్పట్లేదు. ఈ రెండింటితో కంపేర్ చేసినప్పుడు అది బెటర్గా కనిపిస్తుంది అనే మాట చెప్పిన.
ఏంటి ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ? మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది, మీరేమో బీసీ నినాదంతో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున అందరినీ కొంత సమాజాన్ని చైతన్యవంతం చేస్తూ ముందుకెళ్తున్నారు. ఏంటి భవిష్యత్తులో పార్టీ పెట్టదలుచుకున్నారా లేదంటే ఏం చేయదలుచుకున్నారు?
అంటే ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ బలమైనటువంటి ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో అవసరం ఉంది.
ఆ ఉద్యమ నిర్మాణం కోసం పార్టీ ఎక్కర్లేదు. ఫస్ట్ భావజాల వ్యాప్తి అనేది బలంగా జరగాలి. ఆ భావజాల వ్యాప్తి జరిపించడం కోసం ఈ రెండు మూడు సంవత్సరాలు మేము తీవ్రంగా కృషి చేయబోతా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా బీసీలకు కూడా ఒక పార్టీ ఉండాల్సిందే అని మిగతా పార్టీలు అనివార్యతను క్రియేట్ చేస్తే ఆ రోజు మేము ఆలోచిస్తాం.
అప్పటిదాకా లేదు.
అప్పటి భావజాల వ్యాప్తి కోసం ప్రజల్ని చైతన్యవంతం చేసే కార్యక్రమం ఉంది మా ముంగట. ఇప్పుడు ఇప్పుడు మేము రాజకీయ పార్టీల నోటి నుంచి బీసీసీఎం అనిపించగలుగుతా ఉన్నాం, కానీ ప్రతి గడపకు బీసీ వాదాన్ని తీసుకుపోయేటువంటి అంశం ఉంది ఇంకా. అది రెండు మూడు సంవత్సరాలు చేస్తాం.
కానీ మీరు చివరి ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు, బీసీ నెక్స్ట్ సీఎం అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అదే అంటున్నారు కదా. ఏంటి ఎక్కడ డిఫరెన్షియేషన్ కనిపిస్తుంది?
అంటే నేనేమంటున్నా నేనేమంటున్నా కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద అంతే అంత వేగంగా అంతే ప్రేమ ఉంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని తీసేసి బీసీ సీఎంను పెట్టమని రాదు, ఎవడొద్దు అంటుండు.
అంటే మీరు చెప్పంగానే రేవంత్ రెడ్డి గారిని మార్చేస్తారా?
మరి నేను చెప్తేనే వాళ్ళు అన్నారని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా. ఎవరు ఎవరి స్థాయిలో వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ప్రజల్లో ఒక భావన ఏర్పడ్డప్పుడు ఆ భావనకు అనుగుణంగా పార్టీలు తమ నిర్ణయాలను చెప్తా ఉంటాయి. సో ప్రజల్లో బీసీ వాదం బలపడ్డది కాబట్టి అది ఖచ్చితంగా మాట్లాడాల్సి వచ్చింది. ఇలా ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ బీసీసీఎం అంటా ఉంది, అటు బీఆర్ఎస్ పార్టీ బీసీల వాదన ఎత్తుకుంది, అటు సిపిఐ పార్టీ కూడా అనివార్యంగా బీసీ అభ్యర్థికే బీఫామ్ ఇవ్వాల్సి వచ్చింది.
అవును.
సో ఇట్లా రాజకీయ పార్టీల్లో ఏదైతే చర్చ జరుగుతూ ఉందో అది వాళ్ళకి ఇష్టంతో జరుగుతూ ఉందా అయిష్టంగా జరుగుతుందా అనేది పక్కకు పెడితే ప్రజల్లోంచి వస్తున్నటువంటి డిమాండ్ను వాళ్ళు చర్చకు తీసుకుంటా ఉన్నారు.
సో ఇప్పుడు రాజకీయ పార్టీలన్నీ బీసీల చుట్టూ తిరుగుతున్నటువంటి నేపథ్యంలో బీసీ ఓట్లని వాళ్ళు కొల్లగొట్టే ఒక కార్యాచరణలో భాగంగా రాజకీయ పార్టీలు ఈ నిర్ణయాలు తీసుకోవట్లేదు అనుకోవచ్చా?
అంటే డెబ్బై సంవత్సరాలుగా మోసపోతూనే ఉన్నాం రాజేష్, డెబ్బై సంవత్సరాలుగా ఈ గడ్డ మీద మోసపోతూనే ఉన్నాం. ప్రతిసారి మోసం పోము, ప్రతిసారి మోసపోవడానికి మేము సిద్ధంగా లేము. మేము కత్తులు వాళ్ళ చేతికిచ్చి మెడలు వాళ్ళ ముంగట ఉంచడానికి సిద్ధంగా లేము. ఈసారి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ మలిదశ బీసీ ఉద్యమము, తెలంగాణలో మలిదశ బీసీ ఉద్యమము ఉవ్వెత్తున లేవబోతా ఉంది. ఈ ఉవ్వెత్తున లేసేటువంటి ఉద్యమంలో అన్ని పార్టీలు, అన్ని బీసీ వ్యతిరేక కార్యకలాపాలు చేసేటువంటి వ్యక్తులు భస్మం కావడం తథ్యం.
సో దానికి అంకురార్పణ తీన్మార్ మల్లన్న.
నేనని కాదు, నేను ఒక కార్యకర్తను మాత్రమే. ఈ కార్యక్రమానికి దానికి అంకురార్పణ జయశంకర్ సార్ అంకురార్పణ, దానికి అంకురార్పణ కొండా లక్ష్మణ్ బాపూజీ, దానికి అంకురార్పణ మా సర్దార్ సర్వాయి పాపన్న, దానికి అంకురార్పణ మా చాకలి ఐలమ్మ. వీళ్ళందరూ ఏ రోజు అంకురార్పణ చేసిర్రు. ఆ పరంపర కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు వాళ్ళ ఆశయాలను శరవేగంగా ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం మేము మొదలుపెట్టాం.
సో మీరు అన్నారు ఇప్పుడు డెబ్బై ఏళ్ళుగా మోసపోతూనే ఉన్నాం ఇదే గడ్డ మీద అని. సో బీసీ సమాజం నష్టపోతున్నా తీన్మార్ మల్లన్న లాభపడ్డా ఎమ్మెల్సీ అయ్యి?
అంటే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ అయ్యి లాభపడ్డా అని మాట్లాడుతూ ఉన్నారు రాజేష్ గారు. ఇది చాలా హాస్యాస్పదమైంది. ఏదంటే ఇదే తీన్మార్ మల్లన్న వందల కేసులు భరించి వందల రోజులు జైల్లో ఉండి అసలు ఈ సమాజంలో ఈ వర్గాలకు దక్కాల్సిన హక్కుల కోసం పోరాటం చేసినప్పుడు మీరు వీళ్ళని అడగనుంటారు, అరే మరి ఒక్కడే తీన్మార్ మల్లన్ననే జైల్లో పడన్నా, ఒక్కడే తీన్మార్ మల్లన్ననే దాడులకు గురిగా ఉన్నా, తీన్మార్ మల్లన్న పైనే హత్యాయత్నాలు జరగాలన్నా అని ఆ రోజు మీరు ప్రశ్నించుకుంటే దానికి దీనికి సమాధానం దొరికేది. కానీ ఒకటి చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న బాగుపడ్డాడు, తీన్మార్ మల్లన్న ఏదో అయినా, తీన్మార్ మల్లన్న నిజంగా తన సొంత స్వలాభమే చూసుకొని ఉంటే నేను ప్రభుత్వంతో సఖ్యతగా ఉండి ముఖ్యమంత్రితో సఖ్యతగా ఉండి నా పనులు చేసుకునేవాడిని. నేను అవి వదిలిపెట్టి ప్రజల కోసం వచ్చానంటే ఇక్కడ క్లియర్గా మా ఇంటెన్షన్ను మీరు అర్థం చేసుకోవచ్చు.
కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నను వాడుకోలేదా, లేకుంటే కాంగ్రెస్ పార్టీని తీన్మార్ మల్లన్న దూరం చేసుకున్నాడా?
అంటే వాళ్ళు వాడుకున్నారా వాడుకోలేదా అనేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ పార్టీలో తీన్మార్ మల్లన్న చేరడానికి కారణం ఒకే ఒకటి, కులగణన చేస్తాం, సంపదను మీకు పంచుతాం, మీకు వాటా ఇస్తాం. ఈ బలమైన మాట ఆధారంగా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో చేరాను. ఆ మాట ఇంప్లిమెంట్ చేయించడం కోసం నా వంతు ప్రయత్నం చేసిన. ఈ ప్రభుత్వాలు అధికారంలోకి వస్తే మన బతుకులు మారుతాయి అని ప్రజలకు చెప్పి ఓట్లు వేయించిన. వాళ్ళు నన్ను వాడుకోలే, నేను వాళ్ళని వాడుకోలే. ఒక ఆశయం కోసం జరిగినటువంటి పోరాటంలో అందరం భాగస్వామ్యమైనాం.
సో ఇప్పుడు సస్పెన్షన్ గురైన తర్వాత మీకు లాభమా నష్టమా, లేదా కాంగ్రెస్ పార్టీకి లాభమా నష్టమా?
నేను అక్కడున్నా అదే మాట్లాడతా, ఇక్కడున్నా అదే మాట్లాడతా. కాబట్టి నేనేమంటున్నా అంటే లాభమా నష్టమా అనేది వాళ్ళు బేరీ చేసుకోవాలి. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఎక్కడున్నా, ఇప్పుడు నేను ఏ చోట ఉన్నా నా మాట ఇదే, నా వాయిస్ ఇదే, నా ప్రశ్న ఇదే, నా పంచాయతీ ఇదే. ఇప్పుడు తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయడం వల్ల వాళ్ళకి ఏమైనా లాభం జరిగితే వాళ్ళకి జరిగిందేమో, నష్టం జరిగితే జరిగిందేమో, అది నాకు సంబంధం లేదు, వాళ్ళు కొలుచుకోవాల్సినటువంటి అంశం. ఇవాళ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయడం మంచిది కాదు అనే మహేష్ కుమార్ గౌడ్ కానీ మధు యాష్కి గారు కానీ చాలామంది బీసీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. చేయడం వల్ల వాళ్ళకైతే ఏమొచ్చిందని నేనైతే అనుకుంటలేను, పైపెచ్చు నష్టమే జరగవచ్చు. ఎందుకంటే తీన్మార్ మల్లన్నకు నోటీస్ జారీ చేయడం, తర్వాత ఈ బీసీ కులగణన విషయంలో వీళ్ళు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేధావులంతా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేసినారు. ఇక్కడ నష్టాలు లాభాలు అనేది కాదు, నా ప్రజలకు ఎంత లాభం జరుగుతుందనేదే క్యాలిక్యులేషన్ వేసుకుంటాను నేను. మా పార్టీకి ఎంత లాభం అనేది వాళ్ళు క్యాలిక్యులేషన్ వేసుకోవాలి, లాభ నష్టాలు అక్కడ తెలుసు.
కానీ ఇప్పుడు మీకు ఫస్ట్ సోకాజ్ నోటీస్ ఇచ్చి పలానా డేట్ లోపు మీరు వివరణ ఇవ్వాలని కోరిన సందర్భంగా మీరు ఇవ్వకపోవటం, సస్పెన్షన్ గురి కావటం, అంటే మీరు ఇవ్వకపోవటం అంటే సస్పెన్షన్ గురి కావాలి అని ఏమన్నా మీరు కొంత వెయిట్ చేశారా, ఏమన్నా కాంగ్రెస్ పార్టీ బయటికి రావాలని కోరుకున్నారా?
లేదు, నేను సస్పెన్షన్ కాదు. First of all Congress party కాన్స్టిట్యూషన్లో ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే షోకాజ్ నోటీస్ ఇవ్వాలి అని ఎక్కడ లేదు.
చర్యలు తీసుకోవాలని ఎక్కడ లేదు. ఆ కాన్స్టిట్యూషన్ చదవనటువంటి వ్యక్తులు, కాంగ్రెస్ పార్టీ విధానాలను చూడనటువంటి వ్యక్తులు, ఆ ఏ పేజీ ఏ సెక్షన్ అని తెలియకుండా గుడ్డిగా ఎట్లా పడితే అట్లా మీ ప్రయోజనాల కోసం షోకాజ్ నోటీస్ జారీ చేస్తే ఒక అబద్ధానికి రిప్లై ఇచ్చేంత పిచ్చోడినా నేనేమన్నా? నేను అదే చేసిన.
కానీ మీ తర్వాత చాలా మంది మాట్లాడారు. మీ మీద చర్యలు తీసుకున్నటువంటి చిన్నారెడ్డి ఎవరైతే డిసిప్లినరీ యాక్షన్ కమిటీ ఆయన పార్టీ వ్యతిరేకంగా మాట్లాడాడు, మధుయాష్కి గారు మాట్లాడారు. వాళ్ళందరి మీద చర్యలు లేకుండా కేవలం తీన్మార్ మల్లన్న ఒక్కడే ఇవాళ సమితి ఎందుకు కావాలి అంటే?
నేనెందుకు సమిధి అవుతున్నా బాయ్ సాబ్? సమిధి అయింది వాళ్ళు, నేను సమిధను కాదు, నేను నిప్పు కనికను, సమిధను కాదు. నిత్యం రగులుతున్న బీసీ గుండెను నేను. ఇక్కడ సమిధైపోయి కార్యక్రమంలో అబాసు పాలైపోయి బీసీలకు దూరమైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ, నేను కాదు. కాబట్టి సరే వాళ్ళు మాట్లాడారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే యాభై కోట్లు పెట్టి కొనుక్కొచ్చుకున్నాడు ఈయన పీసీసీ అని తిట్టిండు. రాజగోపాల్ రెడ్డి గారు అయితే ఈయన బ్లాక్మెయిలర్ అని తిట్టిండు, దొంగ అని తిట్టిండు. వాళ్ళకు నోటీసులు గీటీసులు ఏమీ లేవు, ఎందుకంటే వాళ్ళు అప్పర్ క్యాస్ట్ కాబట్టి. సో అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఏదైనా మాట్లాడవచ్చు. కానీ ఇదే వెనకబడిన తరగతులు మాట్లాడితే, ఈ ఈ వర్గాల వాళ్ళు మాట్లాడితే షోకాజ్ నోటీస్ ఇస్తాం. ఆ షోకాజ్ నోటీస్ ద్వారా ఏమి నాకేమి కాదని రేవంత్ రెడ్డి గారికి ఎరక, పైపెచ్చు కాంగ్రెస్కే నష్టం అనేది ఆయనకి ఎరక. కానీ నా షోకాజ్ నోటీస్ ద్వారా మిగతా బీసీలను బెదిరించాలని చూసారు వాళ్ళు, మిగతా బీసీలను కూడా బెదిరించాలని చూసారు. కానీ మిగతా బీసీలు చాలా స్ట్రాంగ్ ఉన్నారు అందులో.
అంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉండంగా నేనే నెక్స్ట్ బీసీ సీఎం అని ఏమన్నా మాట్లాడే ఏమన్నా మాట ఆయన హట్టింగ్ అనిపించిన ఏమన్నా?
నేనే నెక్స్ట్ బీసీ సీఎం అని ఎక్కడ చెప్పినా?
నెక్స్ట్ బీసీ సీఎం అన్నారు, రేవంత్ రెడ్డి చివరి ఓసీ సీఎం అన్నారు.
బరాబర్ చెప్ బరాబర్ చెప్తున్నది, వచ్చే అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీసీ ముఖ్యమంత్రి ఉంటాడు, ఓ చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అని చెప్తా ఉన్నా. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. అప్పుడేంది, ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా ఈ మాట.
కానీ ప్రధానంగా ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో మీరు ఎమ్మెల్సీ అయిన తర్వాత రేవంత్ రెడ్డిని అన్ని వ్యవహారాల్లో వ్యతిరేకించుకుంటా వచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఖమ్మం ఫ్లడ్స్తో మీరు వాయిస్ రైజ్ చేశారు, అప్పుడు కూడా ప్రభుత్వం నిర్వీర్యం చేసి అంటే ప్రభుత్వం ఏం చేయలేదు అని చెప్పారు, మనకు మనమే ప్రాణాలు కాపాడుకోవాలని. ఆ రోజు నుంచే మీకు నెగిటివ్ కోణంలో చూడటం స్టార్ట్ అయిందా ప్రభుత్వ నిర్ణయాలు కానీ ప్రభుత్వాన్ని కానీ?
నెగిటివ్ పాజిటివ్ అనేది కాదు రాజేష్, నిజంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమం వల్ల ప్రజలకు ఎంత మంచి జరుగుతుంది, ప్రజలు మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేసినారు, ప్రజలకు మనం ఏం చేయాలనేటువంటి కనీసం మనం ప్రజల పక్షాన మాట్లాడాల్సినవి కొన్ని ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినాం కాబట్టి మొత్తం కాంగ్రెస్ పార్టీ భజన కీర్తనలు మోగించాలి, ముఖ్యమంత్రి గారికి తబలా వాయించాలని, ఇది ఎక్కడి కథ?
ఇది తప్పు. ప్రజలు మనల్ని ఓట్లేసి గెలిపించింది. ఆ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం కానీ ప్రజల తరఫున మాట్లాడాల్సిన బాధ్యత కానీ మన మీదే ఉంది. దాని నుంచి తప్పుకునే వాళ్ళు తప్పుకుంటారేమో కానీ తీన్మార్ మల్లన్న అట్లా తప్పుకోడు.
కానీ ఎక్కడ గ్యాప్ స్టార్ట్ అయింది అంటే కేవలం బీసీ కులగణన లేకుంటే ఇంటర్నల్గా ఏమన్నా?
కేవలం ఇదే బీసీ టాపికే తప్ప ఇంకొకటి లేనే లేదు. టాపిక్ బీసీ, బీసీ టాపిక్ ఒక్కటే, అంతకు మిక్కిలి ఏమీ లేదు.
సో ఇప్పుడు మీరు ఎప్పుడన్నా ఇప్పుడు మండల సమావేశాలు కానీ అసెంబ్లీ జరుగుతున్నాయి, మీరు రేవంత్ రెడ్డి ఎదురుపడ్డారు అనుకోండి, ఏంటి అప్పుడు పరిస్థితి?
ఏం కొట్టుకుంటామా, తిట్టుకుంటామా? ఆయన పని ఆయన చేస్తాడు, నా పని నేను చేస్తా. ముఖ్యమంత్రి ఆయన ఏం చేస్తాడు, లెజిస్లేచర్గా నేను నా పని చేసుకుంటా కదా. మేము మాట్లాడుకోవడానికి, నేను ప్రభుత్వాన్ని అడగడానికి ఓ మైక్ ఉంది కదా, ఓ మైక్ అనేది ఉంది, ఓ సభ అనేది ఉంది, దాంట్లో మాట్లాడుకుంటాం.
కానీ ఇవాళ మీరు సస్పెన్షన్ గురైన తర్వాత ప్రధానంగా బయట ఉన్నటువంటి చర్చ, ప్రజల నుంచి వస్తున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే కాంగ్రెస్ బీఫామ్ నుంచి గెలిచినటువంటి teenmar mallanna ఎందుకు ఎమ్మెల్సీ పదవికి సస్పె రాజీనామా చేయట్లేదు అనేది.
నేనేమంటున్నా, మీరు కాంగ్రెస్ బీఫామ్ బీఫామ్ మీది మాత్రం కావచ్చు. మీరు ఒకసారి గమనిస్తే నేను జూన్లో ఎలక్షన్లో ఉన్నా, ట్వంటీ ఫోర్ మే చివరి వారం జూన్లో ఎలక్ట్ అయినా. కాంగ్రెస్ పార్టీ అప్పటికి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడిచిపోయింది. ఎస్, ఆ ఆరు నెలల కాలంలో నాకంటే కొద్ది రోజుల ముందే పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగినాయి, ఒకటి రెండు రోజుల ముందే.
అవును.
తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్న ప్రాంతంలో ఐదు ఎంపీ స్థానాలుంటే ఐదింటికి ఐదు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో ఉంటే అది ఓడిపోతుంది. ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మల్కాజ్గిరి ఓడిపోతుంది. ఆయన ఇన్ఛార్జిగా ఉన్న చేవెళ్ల ఓడిపోతుంది. మరి ఎవరు నిజంగా ప్రజల ఓట్లతో గెలిచినారు? నిజంగా నీ ఓట్లతోనే నేను గెలిచి ఉంటే, నీ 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 పార్టీ నీ దాంతో నేను గెలిచి ఉంటే, మరి నీ బీఫాములు తీసుకున్న వాళ్ళంతా ఎందుకు ఓడిపోయారు చాలామంది? నేను ప్రజల ఓట్లతో గెలిచిన, ప్రజలకు జవాబుదారిని నేను. దానికి ఇప్పుడు సరే ఈ బీఫామ్కు నేను బాధ్యత వహిస్తా, ఓటమికి నువ్వు బాధ్యత వహిస్తావా? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది స్థానాలు భారతీయ జనతా పార్టీకి పోకుండా కాంగ్రెస్కి వస్తే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాగలుగుతుండేనా? అక్కడ అవకాశం ఎవరిచ్చారు? ఇక్కడ అధికారంలో ఉండి భారతీయ జనతా పార్టీ గెలుపును పల్లెంలో పెట్టిస్తుంది. అటు రాహుల్ గాంధీ గారు వస్తే ఇవాళ దేశవ్యాప్తంగా క్యాస్ట్ సెన్సస్ జరిగేది. అసలు మిమ్మల్ని ఆరు నెలల కాలం తర్వాతనే ప్రజలు నమ్మకుండా అయిపోయిన తర్వాత మీరు మమ్మల్ని ప్రశ్నించడం ఎక్కడిది? ఇంకా మమ్మల్ని గెలిపించడం ఎక్కడిది? అక్కడ మీరే మీ వల్ల గెలిచిరని చెప్పి చెప్తే మహబూబ్నగర్ ఎందుకు ఓడిపోయా, చేవెళ్ళు ఎందుకు ఓడిపోయా, ఇది ఎందుకు ఓడిపోయా, రీసెంట్గా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎందుకు ఓడిపోయా? పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమరు పోయి మా అభ్యర్థి వాడు ఎంత చెడ్డోడైనా కూడా మా అభ్యర్థి మంచోడు, మంచి గుణగణాలు ఉన్నాయి, ప్రజలకు సేవ చేస్తాడని చెప్పాలి. పోయి ఇతను గెలిచినా ఓడిపోయినా సంబంధం లేదని చెప్పడం ఏంది? తద్వారా ఎవరు గెలిచిరు అక్కడ?
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిచాయి.
అవును.
అంటే మీ విధానాలు ఎటువైపు పోతా ఉన్నాయి, ఏ పార్టీని డ్యామేజ్ చేయడానికి పోతా ఉన్నాయి, మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు.
సో ప్రధానంగా ఇప్పుడు మీరన్నారు రేవంత్ రెడ్డి ఎక్కడ తిరిగితే అక్కడ ఎన్నికల్లో ఓటమి పాలు అవుతున్నారు. పార్లమెంట్లో ఓడిపోయినాయి, ఇన్ఛార్జ్ గురి దగ్గర ఓడిపోయినాయి, ఎమ్మెల్సీలు ఓడిపోయినాయి ఆఖరికి. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి మీ దృష్టిలో?
అంటే రాజకీయ నాయకుడికి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎన్నికలే అండి. ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ఎన్నికలు. ఎన్నికలలో ప్రజలు ఇచ్చేటువంటి తీర్పును బట్టే ఆ ముఖ్యమంత్రి పైన కానీ ఆ అభ్యర్థి పైన కానీ ఒక నిర్ణయం, ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఇప్పుడు ఇవి కోలమానాలే కదా.
కానీ మీరు కొలమానం అంటున్నారు, ఆయన ఏమంటున్నారు, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు గెలిచినా ఓడినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదా అంటున్నారు.
మరి అట్లా అని చెప్పి ఎనిమిది ఎంపీలు వదిలిపెట్టినామా? ఎనిమిది ఎంపీలు అట్లా అని చెప్పి వదిలిపెట్టినామా?
అప్పుడు బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీకి షిఫ్ట్ అయింది కదా.
అంటే మీరు చెప్తున్నారు బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదే మహబూబ్నగర్ పార్లమెంటు సెగ్మెంట్ తీసుకో, అసెంబ్లీ ఎన్నికల నాటికి ఒక లక్ష ఎనిమిది వేల ఓట్లు భారతీయ జనతా పార్టీకి అన్ని సెగ్మెంట్లలో కలిపి పడ్డాయి. పార్లమెంట్కి వచ్చేసరికి ఐదు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వేలు పడ్డాయి. నాలుగు లక్షల ఓట్లు అక్కడ పెరిగినాయి. మరి అవన్నీ నాలుగు లక్షల ఓట్లు బీఆర్ఎస్ఏ అనుకుంటే మరి బీఆర్ఎస్ఏ గెలవాలి కదా. అంటే బీఆర్ఎస్ఏ గెలవాలి కదా. నిజంగా వాళ్ళకి ఆ సత్తా ఉంటే వాళ్ళే గెలిచేటోళ్ళు కదా. అంటే ముఖం బాగలేక అద్దం బలగొట్టుకున్నట్టుగా, మన పనితనం చక్కగా లేక ఇంకా వాళ్ళు వాళ్ళు ఒకటైరు. ఇప్పుడు బీఆర్ఎస్ కేసీఆర్ కలవగలుగుతాడు, కేసీఆర్ మోడీ కలవగలుగుతారు, కింద కార్యకర్త ఎట్లా కలుస్తాడు చెప్పు? ప్రజా నిర్ణయము, దాన్ని శిరసావహించి ఏమన్నా పొరపాట్లు జరిగితే సరిదిద్దుకోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంది. అట్లాంటిది ఏమైనా ఉంటే సరిదిద్దుకోమని ఈరోజు కూడా సూచన చేస్తూ ఉన్నాం.
కానీ పర్సనల్గా ఎప్పుడు సూచన చేసే ప్రయత్నం చేయలేదా?
అంటే ఒకటేందంటే ఆయన ఊహల లోకంలో ఉంటాడు, ఆ ఊహల లోకం నుంచి కిందికి దిగిరాడు. అది ప్రాక్టికల్కి ఊహకి చాలా తేడా ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా రాజేష్, నువ్వు చెప్పు? రియాలిటీ అదే.
సో అట్లని చెప్పి మీరు ఏమన్నా కాంగ్రెస్కి దూరం అయినరా?
నో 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 అట్లని చెప్పి కాదు. నువ్వు ప్రజలకు మంచి చేస్తే ఈ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంకో పదేళ్ల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటుంది కదా, కోరుకుంటుంది. ఎందుకంటే మా మెజారిటీ ప్రజల ఆశయాలు ఆ పార్టీతో ముడిపడి ఉన్నాయి. నువ్వు ఆ పార్టీ అధికారంలోకి లేకుండా ఆ పార్టీని చిన్నాభిన్నం చేసేటువంటి మీ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అది కాంగ్రెస్ పార్టీ కూడా మంచిది కాదు.
మీరు అంటున్నారు బీసీకి సంబంధించి నిర్ణయాలు వ్యతిరేకం, సరిగా చేయలేదు, తప్పులు తడక. మీరు ప్రతి అంశానికి అధిష్టానంతో ముడిపెట్టి చూస్తున్నారు. అధిష్టానం బాగా మంచి ఆలోచనలతో ఉంది, ప్రజలు బీసీల కోసం మా సంక్షేమం కోసం ఆలోచిస్తుంది అధిష్టానం. అట్లాంటప్పుడు మీరు అధిష్టానానికి దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు ఇట్లా జరుగుతుంది ఇక్కడ అని?
రాజేష్ గారు, అధిష్టానానికి ప్రతి నెల రిపోర్ట్ పోతుంది. మంచి పోవాల్సినటువంటిది అన్నీ పోయినాయి. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడుతూ ఎప్పుడు బీసీ గురించి మాట్లాడినా, ఎప్పుడు బీసీల చర్చ తీసుకున్నా ఒకటే ఒక మాట, ఆయన బీసీల గురించి మాట్లాడినప్పుడల్లా ఇక్కడ న్యూస్ పేపర్లో ఫ్రంట్ పేజీలో ఆయన వార్త ఉండదు. మేము దాదాపు పదమూడు నెలలు రీసెర్చ్ చేసి రాహుల్ గాంధీ గారికి పంపినాం, మీరు ఏం మాట్లాడుతారు ఇక్కడ ఏం వస్తుంది అనేది. అంటే అంత రీసెర్చ్ చేసి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అధిష్టానానికి నివేదిక పంపినాం.
అయినప్పటికి కూడా మీ మీద చర్యలు తీసుకున్నారు.
చర్యలు అనేది అది వట్టి సబ్జెక్ట్ అబ్బా. అది ఇప్పుడు చర్యలు తీసుకొని నన్ను చేసేది ఏముంది? చర్యలు అంటే ఎట్లా, ఏదైనా చెట్టు కాలాడదీసి చర్యలా ఎట్లా? ఓ show cause notice, suspension.
కానీ మీ
ఇవాళ ఇవాళ teenmar mallanna పదవులు కావాలని సస్పెండ్ కాలే, అధికారం కావాలని సస్పెండ్ కాలే, అణగారిన వర్గాలకు న్యాయం కావాలన్నందుకు సస్పెండ్ అయ్యింది. బహుశా కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటి పర్సన్ నేనే కావచ్చు ఈ తరీకాలో అయినా.
కానీ గతంలో ఉద్యమాలు నడిపినటువంటి ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు, మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు, ఇట్లా వాళ్ళు పెద్దగా ఉద్యమాన్ని లేపినప్పటికి కూడా పెద్దగా సక్సెస్ రేటు అంతగా లేదు. మరి మీకు వస్తుంది ఎట్లా కాన్ఫిడెన్స్ ఉంది?
అంటే ఒక విషయం ఏంటంటే వాళ్ళు చేసిన ఉద్యమాలు వేరు. ఎంఆర్పిఎస్ అనేది వర్గీకరణ ఉద్యమం. ఆర్ కృష్ణయ్య గారు అనేక వేదికల మీద చెప్పిండు, నేను చేసినటువంటి ఉద్యమం కేవలం ఫీజు రియంబర్స్మెంట్లు విద్యపైనే చేశాను, రాజకీయపరమైనటువంటి ఉద్యమాన్ని చేయలేదు. అది ఇవాళ మేమందరం కలిసి చేస్తూ ఉన్నాం, అందుకే ఉద్యమం ఊపు మీద ఉంది. అందుకే ఆ ఉద్యమాన్ని చూసే ఇవాళ ఎమ్మెల్సీ పదవులు ఇవన్నీ కూడా బీసీలకు ఎక్కువ స్థాయిలో దక్కగలుగుతున్నాయి అనేటువంటి మాట చెప్తున్నారు. వాళ్ళు చేసిన ఉద్యమానికి ఈ ఉద్యమానికి చాలా తేడా ఉంది.
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న నిర్ణయాలన్నీ కూడా కొంత బీఆర్ఎస్కి ఏమైనా ఫేవర్గా మారుతున్నాయి అనుకోవచ్చు గ్రౌండ్ లెవెల్లో?
కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు సహజంగానే కాంగ్రెస్ పార్టీ డౌన్ అయినప్పుడల్లా విపక్షానికే ఛాయిస్ పెరుగుతూ ఉంటుంది. సో ఆ విపక్షం బీజేపీ బీఆర్ఎస్ అనేటువంటి ఒక పంచాయతీ నడుస్తుంది. మేమే అని చెప్పి భారతీయ జనతా పార్టీ. ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డి గారు విపక్షం బీఆర్ఎస్ కాదు బీజేపీ అని అనేటువంటి యాంగిల్లో ఆ కలర్ తీసుకురావడానికి కిషన్ రెడ్డి గారి పైన పదే పదే మాట్లాడుతూ ఉన్నాడు. సో వాస్తవానికి విపక్షంగా బీఆర్ఎస్ ఉందనేది ఆయనకు కూడా తెలుసు, ఆయనకు కూడా తెలుసు.
కానీ ఎందుకు బీజేపీని జాకీలు పెట్టి లేపే ప్రయత్నం జరుగుతుంది?
ఎందుకు లేపుతా ఉండంటే అదే పోలరైజేషన్, అంటే యాంటీ ఇన్కంబెన్స్ అనేది డివిజన్ జరిగితే బెటర్ అవుతుందేమో అని అనుకుంటున్నాను, కానీ అది ఉల్టా అవుతుంది.
కానీ మీరు పదేళ్ల పాటు జర్నలిస్ట్గా కేసీఆర్ గవర్నమెంట్ చూశారు, నిర్ణయాలు చూశారు, అమలు చూశారు, తర్వాత వాళ్ళ ఫెయిల్యూర్స్ని కూడా చూశారు. ఇవాళ తాజాగా ప్రభుత్వంలో ఉండి ఎమ్మెల్సీగా చూస్తున్నారు, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుందని కూడా చూస్తున్నారు. ఎక్కడ రేవంత్ రెడ్డి పదిహేను ఏళ్ల పాలనలో ప్రజలు అనుకుంటున్న దానికి, సోషల్ మీడియాలో వస్తున్న దానికి, మీరు చెప్తున్న ఫెయిల్యూర్ ఏం కనిపిస్తుంది, ఎక్కడ కనిపిస్తుంది?
అంటే విషయం ఏంటంటే ఆయనకు అనుభవం లేదు, ఆయన సైజ్ తక్కువ అయిపోయింది, అంటే ఆ ఆ సీటు మీద ఆ వెయిట్ చాలా చిన్నగా అయిపోయింది. రెండోది ఏంటంటే ఆయన ఆలోచన విధానంలో ఇప్పుడు కూడా ప్రజలు, ఆయన ఎప్పుడు కూడా ఒక చిన్న అధికార పక్షంలో ఉండి ఎప్పుడు కార్యక్రమాలు చేసింది లేదు ఆయన. సో అట్లా ఆయనకు అనుభవం తక్కువ, కేవలం ఆయన దగ్గర ఆవేశం ఉంది. ఆవేశానికి అధికారం తోడైతే రిజల్ట్ ఇట్లే ఉంటుంది. ఆవేశానికి ఆలోచన తోడైనప్పుడు అది వేరే తీరు ఉంటుంది. సో అక్కడ రేవంత్ రెడ్డి గారు నేను అబ్జర్వ్ చేసిన కాడికి ఆవేశానికి అధికారం తోడై అట్లయింది.
సో మీరు ఎప్పుడు ఎవరు పెట్టింది రైట్ టు రీకాల్ యాక్ట్, మీరు మీరు ఆర్టీఆర్ పేరుతోటే ప్రజల్లోకి వెళ్ళారు, ఎమ్మెల్సీ అయ్యారు. ఇప్పుడు ప్రజలు ఆర్టీఆర్ కోరి మిమ్మల్ని దిగిపోమంటే దిగిపోతారా?
నిన్న మొన్న వరంగల్ సభలో ప్రజలందరికీ చెప్పా, ప్రజలారా మీరు సభలో కూర్చున్నారు, నేను ఎన్నికల్లో గెలిచి దాదాపు ఒక ఆరు నెలలు దాటింది, నా పరిపాలన నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చిందా? నచ్చితే చేయలేబట్టండి, లేదంటే రాజీనామా చేసి ఇచ్చిపోతా అని చెప్పిన. సభకు సభ మొత్తం చేయలేబట్టి మీరు కొనసాగాలని చెప్పింది. అది రెఫరెండం.
సో ప్రజామోదం ఉంది
అది రెఫరెండం. రెండోది ఆర్టీఆర్. ఆర్టీఆర్ అనేది లోకల్ బాడీస్లో ఇంప్లిమెంట్ చేయాలి. దానికి సంబంధించినటువంటి ప్రైవేట్ మెంబర్ బిల్ నేను మండల్లో ప్రవేశపెడతా, త్వరలో పెడతా.
పెడుతున్నారా? ఇప్పుడు మీరు అనేక పార్టీలు మారారు, బీజేపీ మారారు, కాంగ్రెస్లకు రెండు సార్లు వచ్చిపోయారు. తీన్మార్ మల్లన్న గోడ మీద పిల్లి అని ఎందుకు అనకూడదు?
ఇప్పుడు అనేక పార్టీలు అంటే ఆ పార్టీల సంఖ్య చెప్పు ఒకసారి చూద్దాం.
బీజేపీకి పోయారు, కాంగ్రెస్లకు రెండు సార్లు, ఇది రెండోసారి ఎంట్రీ కాంగ్రెస్లోకి. ఇక బీఆర్ఎస్ అంటే ఫస్ట్ నుంచి వ్యతిరేకిస్తున్నారు. ఇట్లా పార్టీలు మారటం వల్ల
ఇప్పుడు ఎన్ని వెళ్ళినాయి మీ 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 లెక్కన?
రెండు
రెండు. రేవంత్ రెడ్డి గారు ఏబీవీపీలో పనిచేయచ్చు, ఆర్ఎస్ఎస్లో పనిచేయచ్చు, బీజేపీలో పనిచేయచ్చు, బీఆర్ఎస్లో పనిచేయచ్చు, టీడీపీలో పనిచేయచ్చు, కాంగ్రెస్లో చేరొచ్చు. ఆయన పిల్లి కాదు. డీకే అరుణ గారు సమాజ్వాదీ పార్టీలో పోవచ్చు, టీడీపీలో ఉండొచ్చు, కాంగ్రెస్లో గెలవచ్చు, బీజేపీలోకి పోవచ్చు, వాళ్ళు కాదు. యెన్నం శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఉండొచ్చు, బీజేపీలోకి పోవచ్చు, కాంగ్రెస్లోకి రావచ్చు, తర్వాత కపిలవాయి దిలీప్ కుమార్ పార్టీలోకి పోవచ్చు, వాళ్ళు కారు. మేము బీసీలం కాబట్టి మేము అవుతామా? ఇప్పుడు అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు పార్టీ మారని ఒక్క నాయకుని చూపెట్టు చూద్దాం. వాళ్ళు వాళ్ళ అవసరాలు రాజకీయ అవసరాల కోసం మారుతూ ఉన్నారు, నేను ఆశయాల కోసం.
సో మల్లన్నకు రాజకీయ అవసరాలు లేవు.
రాజకీయ అవసరాలు లేవు బాయ్ సాబ్. రాజకీయ అవసరాలు ఉంటే నేను గదే గాంధీ భవన్లో ఉండి జిందాబాద్ అనుకుంటూ ఉండేటోని కదా.
సో ప్రధానంగా మల్లన్నకు క్యాబినెట్ ఇవ్వలేదు అని ఏమన్నా కొంత నారాజు ఉందా?
నేను తాజ్ కృష్ణ సభలోనే క్లియర్గా చెప్పిన, తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి వద్దు, ఒకవేళ మీకు ఇచ్చే ఆలోచన ఉన్నా నా ప్లేస్లో ఇంకో బీసీకి ఇవ్వండి అని చెప్పిన, క్లియర్గా చెప్పిన ఈ మాట అర్థమైందా? నేను ఆ విషయంలో క్లారిటీగా ఉన్నా, నో డౌట్.
సో చివరిగా అన్న, వరంగల్ హెలికాప్టర్ స్టోరీ ఏంటి అసలు? బీఆర్ఎస్కి ఏమన్నా దగ్గర అవడానికి అదేమన్నా కారణమైందా? బయట జరుగుతున్నటువంటి చర్చ,
బీఆర్ఎస్కి హెలికాప్టర్కి ఏం సంబంధం?
బీఆర్ఎస్కి సంబంధించి కేసీఆర్ బంధువే మీకు హెలికాప్టర్ సమకూర్చారనే చర్చ ప్రధానంగా జరుగుతుంది.
ఇప్పుడు అదొక చర్చ మాత్రమే.
ఆ హెలికాప్టరు ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అనేటువంటి విషయాలు మీకు తెలివయి. అది బీసీ IT employees పెట్టినటువంటి, హైర్ చేసినటువంటి హెలికాప్టరు. దానికి ఆన్లైన్ ట్రాన్సాక్షను, ఇన్వాయిస్లు అన్నీ ఉంటాయి. గాలి ఎందుకు పెడతారు కేసీఆర్ గారు? ఆయన ఎందుకు పెడతాడు? ఆయనకేం, ఆయన నా పాలోడా సుట్టమా? ఆయన గట్టి పక్క పండి గట్టు ఉందా?
సో చివరిగా తీన్మార్ మల్లన్న టీడీపీ వైపా, టీడీపీ అధ్యక్షుడు కాబోతున్నాడా, కొత్త పార్టీ పెట్టబోతున్నాడా?
నేను నీ వైపు నిలబడతాను, ఎటు పోతే అటు చూడు. నేనేమంటున్నా, నేను ఉద్యమం చేసేది ఉంది, పార్టీల పార్టీలలో చేరి తిరగడం కాదు. నాకు రాజకీయ ప్రయోజనం ఉంటే పార్టీలలో తిరగాలి, నేను ఉద్యమంలోకి పోతా ఉన్నా.
Thank you Mallanna. So ఇది Teenmar Mallanna exclusive interview. For more videos please watch hashtag.